అక్టోబర్ 2 నుంచి సింగిల్ యూజ్ plastic నిషేధం. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా వచ్చే ఏడాది అక్టోబర్ 2 నుంచి అన్ని నగరాలు, పట్టణాలను సింగిల్ యూజ్ plastic ను ప్రభుత్వం నిషేధిస్తుంది. 17 పుర నగరపాలక సంస్థలు ఇప్పటికే ప్రకటించి అమలు చేస్తున్నారు. మిగిలిన 96 పట్టణాలను అమలు చేస్తున్నట్లు కలెక్టర్లు అయితే చెప్పడం జరిగిందనమాట. వ్యర్థాల సమస్యను సున్నా స్థాయికి తీసుకురావాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. వచ్చే 3.5 ఏళ్లలో స్వచ్ఛ కార్యక్రమాలు ఏమి చేస్తున్నారో స్పష్టత కావాలని, తద్వారా వ్యర్థాల సమస్య సున్నా స్థాయికి తీసుకురావాలని చంద్రబాబు అయితే అన్నారు. స్వచ్ఛతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏటా ప్రకటించిన అవార్డులన్నీ కూడా రాష్ట్రానికి రావాలని సూచించారు. కలెక్టర్ల సదస్సులో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి వారితో ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. జీవ వైవిధ్యంపై కూడా అమరావతి, తిరుపతికి సంబంధించి రెండు కూడా జీవ వైవిధ్యానికి ప్రత్యేకంగా మార్చాలని చెప్పేసి భావిస్తున్నారు. వంధత్వం రేటు పెరగడంపై అధ్యయనం అయితే చేస్తున్నాం. ఎందుకు ఆ పిల్లలు తగ్గుతున్నారు పుట్టడం అనేది అయితే అధ్యయనం చేస్తున్నా అన్నారు. రాష్ట్రంలో ఫెర్టిలిటీ కళాశాల అయితే ఏర్పాటు అయితే చేయబోతూ ఉన్నారనమాట. సచివాలయాల దరఖాస్తుకు వీఆర్ఓల సంతకాలు ఎందుకు? రాష్ట్రంలో రెవెన్యూ సమస్యల పరిష్కారం అంకెల్లో బాగానే కనిపిస్తున్న సంతృప్తి ప్రజల్లో లేదు. ఎందుకో కారణాలు అన్వేషించాలని చెప్పేసి అన్నారనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే, సింగిల్ యూజ్ plastic అనేది ఏదైతే ఉందో ఇది మనకు అక్టోబర్ 2 నుంచి, వచ్చే ఏడాది అక్టోబర్ 2 నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎవ్వరు కూడా అయితే ఉపయోగించకూడదు అనమాట. ఉపయోగిస్తే దీనికి సంబంధించి చర్యలు అయితే ఉంటాయి, ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.